Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు అందిస్తున్న ఒక మంచి సందేశం, నీ జానెడు పొట్ట కోసం ఎంతగానో కష్టపడుతూ ఉన్నావు. నువ్వు కష్టపడితేనే నీకు వచ్చే మంచి రోజులు వస్తాయని తెలుసుకో. ఇప్పుడు ఈ యొక్క కష్టాలు పడేందుకు నాకు ఎందుకు బాబా, సుఖంగా జీవించే ఒక జీవితాన్ని నాకు ఇవ్వచ్చు కదా. ఇన్ని బాధలు, ఇన్ని బాధ్యతలు, ప్రేమలు, ఈ మోసాలు, ఈ జీవితాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. నేను ఉండే లోపలే నాకు సుఖ సంతోషాల్ని ఇవ్వచ్చు కదా బాబా అని నా దగ్గర కోరుతున్నావు కదా, ఇస్తానమ్మా. కానీ ఒక్కటి మాత్రం గుర్తుంచుకో, ఏది కూడా కష్టపడిందే రాదు. నువ్వు శ్రమించందే ఏదీ నీకు దక్కదు. నువ్వు ఎంతగా కష్టపడితే నీ జీవితం అంత బాగుంటుంది. ఇప్పుడు నువ్వు కష్టపడ్డ కష్టానికి ఫలితం వెంటనే రాకపోయినా తప్పకుండా రేపు వస్తుంది. ఆ రేపు అనే నుంచి నీ సంతోష గడియలు ఆరంభమవుతాయి. నువ్వు కష్టపడకుండా ఏది రావాలి అన్నా అది రాదు. ఒక అప్పుడే పుట్టిన పిల్లల కోసం తన పక్షి, తల్లి పక్షి ఎంతగానో ఎగిరి కష్టపడి ఆహారం సేకరించి పెడుతుంది. తను పిల్లలకు కష్టపడకుండా భగవంతుడు పుట్టించాడు అని అలాగే ఊరుకుంటే తన పిల్లలు చనిపోతాయి కదా. ఆ విషయం ఆ పక్షి తల్లికి తెలుసు. అలాంటిది ఒక నోరు లేని జీవులు వాళ్ళే అంత కష్టపడి పిల్లలకు ఆహారం సేకరించి పెడుతూ ఉంటే మనిషివై జ్ఞానాన్ని, శక్తిని, శరీరాన్ని అన్నీ కలిగి ఉన్న నువ్వు కష్టపడలేవా చెప్పు? కష్టపడాలి తల్లి. ఇక నువ్వు మరొక్క విషయం అడిగేది నన్ను ఏంటి తెలుసా? నీ బంధాలు నిన్ను విలువ ఇవ్వకుండా బాధిస్తున్నాయని. బంధాలకు విలువ ఇస్తే బాధపడ బాధ పెడుతున్నాయి, స్నేహానికి విలువ ఇస్తే మోసం చేస్తున్నారు అనే కదా. అలాంటి మనుషులు కూడా ఉంటారు. కానీ అందరూ స్నేహం చేసి మోసం చేసే స్నేహితులు కూడా ఉండరులే. ఖచ్చితంగా మంచివారు కూడా ఉంటారు. ప్రేమకు బంధాలకు విలువిచ్చేవారు కూడా ఉంటారు. అలాంటి వారిని నీ జీవితంలో ఎప్పుడూ వదులుకోవద్దు. పిలిస్తే పలికే దైవం అని ఈ బాబాను నువ్వు మొక్కుతున్నప్పుడు నీ యొక్క కష్టాలు తీర్చకుండా నీకు కావాల్సింది ఇవ్వకుండా ఎందుకుంటాను? ఈ సాయి మాట కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు కదా. కానీ నువ్వు నా మాటలతో మైకమై ఉన్నావు, అది తెలుసుకోలేకపోతున్నావు. అది తెలుసుకున్నావు అంటే తప్పకుండా నేను చెప్పే మాటలు ఆలకించి జీవితంలో ఏం చెయ్యాలి, నా బాబా ఏం చెబుతున్నాడు అని నువ్వు తప్పకుండా ప్రయత్నిస్తావు.
నీ సుఖమే కాకుండా ఏం చెబుతున్నారు, ఎందుకు చెబుతున్నారు అనేది కూడా ఆకలించి చూ ఆలకించి చూస్తే నీకు ఒక మార్గం కనిపిస్తుంది. నీ జీవితానికి గమ్యం తెలుస్తుంది. నీ లక్ష్యానికి గెలుపు అనేది ఒక దారి నీకు దొరుకుతుంది. ఏది నేను చెయ్యలేను గమ్మును కూర్చుంటే ఎప్పటికీ ఏమీ చేయలేవు. ఇక నీ యొక్క బంధాలతో కలుసుకోవాలని నీకున్న నీ మనసులో ఉన్న కొన్ని విషయాలను నువ్వు దూరం చేసుకోవాలి. మనసు నిండా ఈర్ష్య, ద్వేషాలు అలాంటివి ఏమీ కొంచెం కూడా నువ్వు దరిదాపుల్లో కూడా రానివ్వకూడదు. శరీరాన్ని మాత్రమే శుభ్రం చేసుకుంటే కాదు, నీ మనసును కూడా శుభ్రం చేసుకోవాలి. ఎలాంటి చెడు ఆలోచనలు, వ్యతిరేక ఆలోచనలు అవన్నిటినీ నీకు అవసరం లేని అన్నిటినీ దూరం చేసుకోవాలి. అవును బిడ్డ, ఎప్పుడైతే నీలో చెడు గుణాలు పోతాయో నీకు మంచి రోజులు వచ్చాయని గుర్తుంచుకో. అలా కాకుండా ఈర్ష్యతో రగిలిపోతూ ఉంటే నీ జీవితమే కాలిపోతుంది అని గుర్తుంచుకో. ఏదైనా సరే నీకు చేరాల్సింది నీకు చేరాల్సిన సమయంలో తప్పకుండా వస్తుంది. నిన్ను నడిపించేది భగవంతుడు. అలాంటిది నీకు ఏది ఇవ్వాలి అని కూడా భగవంతుడికి తెలుసు కదా. నువ్వు పడిపోతుంటే చెయ్యి లాగేది భగవంతుడే. నువ్వు అగాధంలోకి కూరుకు వెళ్తున్నావని అనుకుంటూ ఉంటావు, ఇదంతా నన్ను భగవంతుడు నాకు అండగా లేకుండా ఉండాడు అని. కానీ ఈ జీవితాన్ని ఇచ్చిందే నీకు భగవంతుడైనప్పుడు అగాధంలోకి ఎందుకు నెట్టేస్తాడు? ఎందుకంటే ఆ కష్టాలు నువ్వు తట్టుకోలేక నీకు అలాంటి భావన కలుగుతుంది. కానీ ఆ కష్టాలు కలకాలం ఉండవు అనే ఒక మన పక్వానికి నువ్వు వస్తే తప్పకుండా నువ్వే గోడ పట్టుకుని మరీ పైకి లేస్తావు. ఇక ఈ లోకంలో బాధ పెట్టేవారు చాలామందే ఉంటారు, మాటలతో కానీ చేతలతో కానీ. ఎవరైనా సరే నిన్ను బాధ పెడితే వాళ్ళతో పోట్లాడవద్దు, గొడవ పడవద్దు, వాళ్ళతో వాదించవద్దు. సహించు. సహనంతో ఒకటి రెండు మాటలతో ఓర్పుగా సమాధానం చెప్పు. లేకుంటే ఈ సాయినామాన్ని స్మరించు. తప్పక నీకు ఓర్పు అనేది మరింత రెట్టింపుగా వస్తుంది. ఓర్పుతో సాధించలేనిది ఏదీ లేదు. వారి వారు నిన్ను ఎన్ని అన్నా కూడా ఓర్పుతో నువ్వు అస్సలు మౌనంగా ఉండి ఉండినప్పుడు తప్పకుండా వారికే విసుగు చెంది దూరంగా వెళ్ళిపోతారు. వాళ్ళే ఆలోచించుకొని నీ గొప్పతనాన్ని తెలుసుకుంటారు. అలా కాకుండా వెంటనే నువ్వు ఎక్కువ వాదాడి రియాక్ట్ అయిపోతే గొడవలు పెరుగుతాయి, నీకే కదా నష్టం. కాబట్టి అలా ఎప్పుడూ చేయవద్దు. కష్టపడిన వాడికి మాత్రమే కష్టం విలువ తెలుస్తుంది. నమ్మిన విడుగు నమ్మిన వాడికి మాత్రమే ఈ బాబా విలువ తెలుస్తుంది. ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యంగా నిలబడి మనస వాచ కర్మన ఈ నేను నా బాబాని నమ్మాను, నా కష్టాలను పటాపంచలు చేస్తాడు నా బాబా అని నువ్వు నమ్మినప్పుడు నేను తప్పకుండా అలాగే చేస్తాను. ఎందుకంటే నువ్వు ఎలా కోరితే అలా నేను చేస్తాను కాబట్టి.
ఎప్పుడైనా సరే నీ ఆలోచన బట్టే నీ జీవితం ఉంటుందని అప్పుడే నీకు అర్థమవుతుంది. మనసు బాధపడేలా ఎవరైనా మాట్లాడితే మౌనంగా ఉండమని చెప్పాను కదా. మౌనమే మంచి సమాధానం. ఎందుకంటే మనకంటే మంచి సమాధానం కాలం వారికి చెబుతుంది. కాబట్టి ఈ లోకంలో నిజం మాట్లాడేవారికి ద్వేషించినంతగా ఇంకెవ్వరూ ఉండరు. అలాగే చెడు చెప్పేవారిని నెత్తిన పెట్టుకొని చూసుకుంటారు. అలా అని నీ ప్రవర్తనని మార్చుకోవద్దు. తప్పుల్ని అసలు చేయవద్దు. తప్పుల్ని అసలు ఎంకరేజ్ కూడా చేయవద్దు. ప్రవర్తన మార్చుకోకుండా చేసిన తప్పులకు ఎన్ని క్షమాపణలు చెప్పినా అది ద్రోహమే అవుతుంది బిడ్డ. నీ ప్రవర్తన వల్ల బాధపడ్డవారు నీ నుంచి కోరుకునేది క్షమాపణ మాత్రమే. మార్పు కా మార్పు ఈ క్షమాపణతో వచ్చే మార్పే నీ జీవితాన్ని మంచి దారిలో నడుచుకునేలా చేస్తుంది. అదే మంచి సమాధానం కూడా. ఒకరిపై నువ్వు ఖర్చు చేసిన జీవితం విలువ, వారితో గడిపిన క్షణాలు, అర్థం లేని పరిస్థితి ప్రశ్నలు, దొరకని సమాధానాలు, పొందిన ప్రేమలు, కలిగిన విభేదాలు, తెగిపోయిన బంధాలు, దూరమైన మనుషులు, నేర్చుకున్న గుణపాఠాలు, మిగిలినవి జ్ఞాపకాలు. ఇవే జీవితం అంటే. ఆ జీవితంలో ఇవన్నీ కలగలిపి ఉంటాయి. ఒక్కొక్క ఘట్టంలో ఒక్కొక్కటి నువ్వు సంధించాల్సి వస్తుంది. ఇదే జీవితం అని తెలుసుకొని ముందుకు వెళ్ళాలే కానీ ఇలా నాకెందుకు జరిగింది అని కృంగిపోయి అక్కడే కూర్చోకూడదు. నీకు కోపం వచ్చే ఒక్క క్షణాన్ని అదుపులో తెచ్చుకోగలిగితే బాధపడే వెయ్యి క్షణాలను తప్పించుకోవచ్చమ్మా. కోపమే మనిషి పతనానికి ముఖ్య కారణం. ఆ కోపాన్ని నువ్వు ఎప్పుడూ కూడా వదిలిపెట్టుండు. అస్సలు పట్టుకొని కూడా పట్టుకోవద్దు. చేతి నిండా డబ్బు లేకపోతున్నా పర్వాలేదు, అనువంత భగవంతుడి అనుగ్రహం ఉంటే చాలు. నీకంటే అదృష్టవంతులు ఎవ్వరూ లేదు. చేతి నిండా డబ్బు కాదు కదా, భగవంతుని అనుగ్రహం కని ఉంటే దోసిటి నిండా డబ్బు చేరుతుంది. అది భగవంతుడు కల్పించే అదృష్టం. ఆ అదృష్టం కోసం సదా భగవంతుడి నామస్మరణ చేస్తూ ఉండు. నీ జీవితం అద్భుతంగా ఉంటుంది బిడ్డ. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.